ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 27/3/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, సత్యమును వినిపించేవారు ఒక్క తండ్రియే. కావున ఆ తండ్రి నుండే వినండి, మనుషుల నుండి వినకండి. ఒక్క తండ్రి నుండి వినేవారే జ్ఞానులు. దేవతా వంశానికి చెందిన వారికే ఈ జ్ఞానము ఎంతో నచ్చుతుంది, చాలా మధురముగా అనిపిస్తుంది. దేవతా కులానికి చెందినవారు మనుషుల మతాన్ని వదిలి ఈశ్వరీయ మతముపై నడవటం మొదలు పెడతారు. పరంపిత పరమాత్మ ఒక్కరే. బ్రహ్మను పరమాత్మ అని పిలువరు. బ్రహ్మ యొక్క 84 జన్మల కథను గురించి మీకు తెలుసు. ఇప్పుడు బ్రహ్మ అంతిమ జన్మలో ఉన్నారు. బ్రహ్మ చివరి జన్మలో శివబాబా అవతరిస్తారు. మొట్టమొదట వారికి తన 84 జన్మల గురించి తెలియచేస్తారు. మొట్టమొదట మీరు కూడా దేవీ దేవతలుగా ఉండేవారు. ఇప్పుడు మరలా ఆ విధంగా తయారయ్యేందుకు పురుషార్థము చేయాలి. పునర్జన్మలు మొట్టమొదటి జన్మ నుండే ప్రారంభమవుతాయి. ఒక్క శివబాబా వినిపిస్తున్నదే యథార్థము, మిగతావి అన్నీ అసత్యమైనవే. తండ్రిని ట్రూత్ అంటారు, అనగా సత్యమునే వినిపిస్తారు. వారు వచ్చేదే సత్యధర్మ స్థాపనను చేయటానికి. సత్యఖండము అనగా లక్ష్మీనారాయణుల రాజ్యము. ఒక్క దానినే స్వర్గము అని పిలవటం జరుగుతుంది. మరణించిన ఏ ఒక్కరూ స్వర్గానికి వెళ్ళరు. శివబాబా ఒక్కరే మీకు సత్యమైన జ్ఞానాన్ని తెలియచేయగలరు. నేడు మనుషులు అందరూ తప్పుడు జ్ఞానముతో తలక్రిందులుగా వేలాడుతూ ఉన్నారు. మాయకు అధీనమైపోయి ఉన్నారు. శివబాబా వచ్చి అందరినీ సరిదిద్దుతున్నారు. భక్తులకు భక్తి ఫలితాన్ని ఇచ్చేవారు శివబాబాయే.
ఈ సమయములో అందరూ భక్తిలో ఉన్నారు. శాస్త్రాలు, జపతపాదులు ఇవన్నీ భక్తి మార్గానికి చెందినవి. జ్ఞాన మార్గములో భజన అనేది ఉండదు. మీరిక్కడ శబ్దము నుండి అతీతముగా వెళ్ళాలి, తిరిగి ఇంటికి చేరుకోవాలి. ఇది పురుషోత్తమ సంగమయుగము. తండ్రి వచ్చి జ్ఞానము ద్వారా మిమ్మల్ని ఉత్తమ పురుషులుగా తయారు చేస్తున్నారు. మీరు ఎల్లప్పుడూ ఒక్క ఈశ్వరీయ మతముపైనే నడవండి. ఈశ్వరుడు ఏదైతే చెబుతారో అదే సరి అయినది. వారు బ్రహ్మ తనువులోనికి వచ్చి వినిపిస్తున్నారు. సత్యయుగ ప్రారంభములో మీరు వివేకవంతులుగా ఉండేవారు. జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ ఇప్పుడు అవివేకులుగా అయిపోయారు. స్వర్ణయుగములో ఉన్న మీరే ఇప్పుడు ఇనుప యుగములోనికి వచ్చేశారు. దేవీ దేవతా ధర్మానికి చెందిన వారికి ఈ జ్ఞానము ఎంతో నచ్చుతుంది. ఈ ప్రపంచ కాల ప్రమాణము 5000 సంవత్సరాలే, లక్షల సంవత్సరాలు కాదు. శివబాబా ఒక్కరే సత్యమైన మార్గాన్ని చూపించగలరు. ఈ కలియుగము అసత్యమైన ప్రపంచము. ఇక్కడ అసత్యమైన మాయ, అసత్యమైన కాయ ఉంది. ఇది బేహద్దుగా రచించబడి ఉన్న సృష్టి ఆట. ప్రతి 5000 సంవత్సరాలకు ఒక్కసారి పునరావృతమవుతూ ఉంటుంది. ఏ ఆత్మ అయినా మొదట గర్భములోకే వస్తుంది. చిన్న పిల్లవాడి నుండి పెద్దగా అవుతుంది. శివబాబా ఎప్పుడూ చిన్న పిల్లవాడిగా అవ్వరు. వారు గర్భము నుండి జన్మ తీసుకోరు. ప్రజాపిత బ్రహ్మలో అవతరించి ఉన్నారు. వారికి ఇంకా ఏ పేరు లేదు. ఇతరుల శరీరాలకు పేర్లు ఉంటాయి. కానీ పరమాత్మ పరమ ఆత్మ, జ్ఞాన సాగరుడు. ఈ జ్ఞానము మొట్టమొదట దేవీదేవతా ధర్మపు ఆత్మలకు మాత్రమే లభిస్తుంది. ఎందుకంటే వారికే భక్తి ఫలము మొట్టమొదట లభించాలి. పిల్లలైన మీరే మొదట భక్తిని ప్రారంభిస్తారు. మీకే మొట్టమొదట భక్తి ఫలితము జ్ఞానముగా లభిస్తుంది.
బాబా చెప్తున్నారు, నేను ప్రతి కల్పము ఒకే తనువులోనికి వస్తాను. పతిత ప్రపంచాన్ని పావనముగా తయారు చేస్తాను. నేను పతిత పావనుడను. నా పాత్ర సంగమయుగములోనే ఉంది. అది కూడా నేను ఖచ్చితమైన సమయములోనే వస్తాను. నేను ఒక్కడినే సంపూర్ణ పవిత్రుడను. ఆత్మ సూక్ష్మాతి సూక్ష్మమైనది. దానిని దివ్యదృష్టి లేకుండా ఎవరూ చూడలేరు. బాబా వచ్చి మీకు జ్ఞానమనే మూడవ నేత్రాన్ని ఇచ్చారు. భక్తి మార్గములో జ్ఞానము పిండిలో ఉప్పులాగా ఉంది. కావున ఇప్పుడు పరమాత్మయే వచ్చి సత్యమైన జ్ఞానాన్ని వినిపిస్తున్నారు. ప్రజాపిత బ్రహ్మ శరీరమే శివబాబా రథము. వారు ఈ రథము ద్వారా మీకు 21 జన్మల ఆరోగ్యము, సంపద, ఆనందాలను ప్రసాదిస్తున్నారు. ఇది అనాదిగా రచించబడిన అవినాశి డ్రామా. ప్రతి 5000 సంవత్సరాలకు ఒకసారి తిరుగుతూ ఉంటుంది. మీరు యోగబలము ద్వారా విశ్వరాజ్యాన్ని తీసుకుంటున్నారు. వరదానము తండ్రి మరియు వరదాత ఈ డబల్ సంబంధము ద్వారా డబల్ ప్రాప్తిని పొందే సదా శక్తిశాలి ఆత్మాభవ. సర్వశక్తులు తండ్రి వారసత్వము మరియు వరదాత ఇచ్చే వరదానాలు కూడా. జన్మించటంతోనే తండ్రి బాలకుల నుండి సర్వశక్తులకు యజమానులుగా చేసేస్తారు. అలాగే వరదాత సంబంధము ద్వారా జన్మించటంతోనే మాస్టర్ సర్వశక్తివంతునిగా చేసి సర్వశక్తి భవ అనే వరదానాన్ని ఇచ్చేస్తారు. కావున ఒక్కరి ద్వారానే ఈ డబల్ అధికారము లభించడం ద్వారా మీరు సదా శక్తిశాలిగా అయిపోతారు. స్లోగన్: దేహము మరియు దేహముతో పాటు పాత స్వభావ సంస్కారాలు మరియు బలహీనతల నుండి అతీతులుగా అవ్వటమే విదేహీగా కావటము. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.